ఇద్దరు మొనగాళ్ల చిత్రం తర్వాత నటప్రపూర్ణ కాంతారావు, నటశేఖర కృష్ణ కలిసి నటించిన మరో చిత్రం ప్రేమ జీవులు. ఈ రెండు చిత్రాల మధ్య 4 ఏళ్ల గ్యాప్ ఉంది. ఈ గ్యాప్లో జానపద హీరోగా కాంతారావు, యాక్షన్ చిత్రాల హీరోగా కృష్ణ ఒక ఇమేజ్ ఏర్పరచుకున్నారు. అయితే సాంఘిక చిత్రాల్లో కూడా రాణించాలనే తపనతో తనే నిర్మాతగా మారి కాంతారావు నిర్మించిన చిత్రం ప్రేమ జీవులు. ఇందులో ఒకే యువతిని ప్రేమించే విభిన్న మనస్తత్వాలు కలిగిన ప్రేమికులుగా కాంతారావు, కృష్ణ నటించారు. వాళ్ళు ప్రేమించే యువతిగా రాజశ్రీ నటించారు. ఒక పల్లెటూరులో జరిగే కథ కనుక మదనపల్లికి సమీపంలో ఉన్న హార్స్లీ హిల్స్లో ఎక్కువ శాతం షూటింగ్ జరిగింది. 1971 మార్చి 5న లోక్సభకు మధ్యంతర ఎన్నికలు జరిగాయి. అదే రోజున ప్రేమజీవుల చిత్రం విడుదలయ్యింది. ఆ ఎన్నికల్లో ఇందిరాగాంధీ సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ ప్రజల మద్దతుతో గెలిచింది. కానీ ప్రేమజీవుల చిత్రానికి మాత్రం ప్రేక్షకుల మద్దతు లభించలేదు.